Hi guys, welcome back to one more daily vlog. ఈరోజు మండే రోజు మార్నింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్లీ ట్యూస్డే రోజు చెప్పాను కదా, అమ్మవారికి ఇట్లా దేవుడికి జాతర లాగా చేస్తున్నాము. సో దానికి సంబంధించి వీడియో అండి ఇది. సో మీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి, అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో వీడియో ఎలా ఉంది అని చెప్పేసి. సో ఇప్పుడైతే మార్నింగ్ మార్నింగే బ్రేక్ఫాస్ట్, మా ఆడపడుచు అత్తయ్య వాళ్ళు వచ్చారు కాబట్టి సో అందరికీ కలిపి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. సో ఇడ్లీలోకి పల్లీలు, I mean పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. సో ఇడ్లీలు కొంచెం సాఫ్ట్గా రావాలని చెప్పేసి ఉద్దిబాలు కొంచెం ఎక్కువ వేసినా సరే కొంచెం కుకింగ్ సాల్ట్ వేస్తే మంచిగా ఉంటుంది అనమాట. సాఫ్ట్గా ఇడ్లీ తినడానికి బాగా ఇంట్రెస్ట్ వస్తుంది. సో అందుకే ఇంకా ఇక్కడ మార్నింగే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. నాకు ఎక్కువ శాతం వేరే బ్రేక్ఫాస్ట్ కంటే ఇడ్లీ కొంచెం సాఫ్ట్గా ఉంటుంది అండ్ ఈజీ డైజెస్టేషన్ కదా. సో నాకు బయటకు వెళ్ళినా సరే ఇంట్లో ఉన్న ఎక్కువ ఇడ్లీ అయితే ప్రిఫర్ చేస్తుంటాను. సో అందరికీ కలిపి ఇక్కడ ఇడ్లీ పెట్టేస్తున్నాను అనమాట. సో చట్నీ కోసం ఈరోజు మిక్సీలో అయితే వేయట్లేదు, తెలుసు కదా అత్తయ్య వాళ్ళు వచ్చారంటే ఇంకా రోట్లోనే వేసి దంచుతారు. సో మార్నింగే టీ బ్రేక్ఫాస్ట్ అది కంప్లీట్ అయిపోతాయి. అండ్ మనం ఇంట్లో కావాల్సినవన్నీ రెడీ చేసుకోవాలి. ఎందుకంటే ట్యూస్డే రోజు ఎర్లీగా వెళ్ళిపోయామనుకోండి, ఎర్లీగా మనకి దర్శనం అట్లా అయిపోతుంది అని చెప్పేసి మండే రోజే మనకి కావాల్సిన వస్తువులు ఏమేమి ఉంటాయో అవన్నీ రెడీ చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే నేను ఇక్కడ జ్యోతి నుంచి ధనియా అయితే తీసుకొచ్చాను. ఆ ధనియాలు ఇక్కడ ఫ్రై చేస్తున్నాం. ఫ్రై చేసి మిక్సీకి వేసేస్తే, యాక్చువల్లీ నేను ఇది గ్రైండర్కి ఇచ్చింటే ఇంకా మెత్తగా సాఫ్ట్గా వస్తుండే, కానీ గ్రైండర్కి ఇక్కడ అంటే పట్టడానికి వీల్లేదు. ఎందుకంటే 1 kg అట్లా ఉంది, చాలా తక్కువ ఉంది. తక్కువ క్వాంటిటీ ఉంటే మనకి పట్టడానికి రాదనమాట. అందుకే ఇంట్లోనే పట్టేస్తున్నాము. నెక్స్ట్ ఇక్కడ చపాతీ ఆట అయితే ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే బెస్ట్. ప్యాకెట్ ప్యాకెట్ అట్లే పెట్టామనుకోండి సగం కింద సగం పైన అయిపోతుంది. అందుకే ఇట్లా బాక్స్లో వేసేసి పెడుతున్నా. యాక్చువల్లీ మా పిన్ని ఒక టిప్ చెప్పారు. సో ఎల్లిపాయ పైన పొట్టు ఉంటుంది కదా, అది ఈజీగా పోవాలి అంటే ఏం చేయాలి అని చెప్పేసి. అంటే నేనైతే ఎప్పుడు వినలేదు, నేను ఎప్పుడు ట్రై చేయలేదు. సో పిన్ని ఉండి ఇన్ని ఎల్లిపాయలు అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టడానికి అని చెప్పేసి ఎల్లిపాయలు అయితే ఇట్లా పైన మనం గోధుమ పిండి పౌడర్ ఉంటుంది కదా, అది కొంచెం అట్లా స్ప్రింకిల్ చేసేసి ఆ బ్యాగ్లో వేసి ఒక్కసారి అలా అలా అనేస్తే మొత్తం పొట్టంతా ఊడిపోతుంది అని చెప్పారు. బట్ అది ఎక్కువసేపు ఉంచొద్దంట. ఎక్కువసేపు ఉంచితే ఎల్లిపాయలు అనేది కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చేస్తుంది. కాబట్టి మీరు కొంచెం అట్లా స్ప్రింకిల్ చేసేసి వెమ్మటే అని తీసేసేయాలి అని చెప్పారు. సో మా అమ్మమ్మ ఏం చేశారంటే అవి కొంచెం వేసేసి పిండి కొంచెం సేపు కాకుండా ఒక 15-20 మినిట్స్ అలాగే పెట్టేసింది. అవి మొత్తం రెడ్డిష్గా వచ్చేసాయి. బట్ it's okay, మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతున్నాం కాబట్టి స్టోరేజ్ ఏమి ఉంచట్లేదు, ప్రాబ్లం ఏం లేదు. సో అంటే ఎల్లిపాయలకి ఆయిల్ పట్టించినా కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇది ఒక టిప్ అని చెప్పారు, అది మీతో షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఇక్కడ తీస్తున్నా. అండ్ ఒక సైడ్ అయితే నేను మళ్ళీ బయటకు వెళ్ళేది ఉందండి. ఈవినింగ్ అవుతేనే వర్షం పడుతుంది అండ్ మార్నింగ్ అయితేనే కొంచెం ఎక్కువ ఎండ కాస్తుంది కదా. సో నేనైతే ఇంక ఇప్పుడు మార్కెట్కి వెళ్ళాలి. అమ్మమ్మ వాళ్ళు ఇంట్లో పని చేసుకుంటారు, అంటే మా పిన్ని ఉన్నారు కాబట్టి కొంచెం ఇంట్లో హెల్ప్ఫుల్గా ఉన్నారండి. సో తనే ఇంట్లో పని చేసుకుంటున్నారు. నేనైతే ఇంకా బయట పని అంటే పూజ కావాల్సిన సామాన్లు కానివ్వండి, వెజిటేబుల్స్ అన్నీ తీసుకురావడానికి ఇంకా మండే రోజు ఒకటే ఉంది. ఏ ఒక్కటి మర్చిపోయినా సరే మళ్ళీ ఇక్కడికి రావడానికి నాకు half an hour, 1 hour, 45 minutes పడుతుందండి. లిటరల్లీ అంత టైం పడుతుంది. మేము ఏ ఒక్క చిన్న వస్తువు మర్చిపోయినా వచ్చి తెచ్చుకోవడానికి అంత టైం పడుతుంది. అసలు 24 అవర్స్ బైక్ మీద తిరగాలంటే కూడా చాలా స్ట్రెయిన్ అయిపోతాం కదా, అసలు అంత జర్నీ కూడా చేయలేము. లిటరల్లీ నేను మండే రోజు 2-3 టైమ్స్ అన్నా తిరిగింటానండి. ఏదో ఒకటి మర్చిపోవడం, లిస్ట్ రాసుకోవడం, ఏదో ఒకటి మర్చిపోవడం, మళ్ళీ రావడం అట్లా. సో మార్నింగ్ గ్రాసరీ, వెజిటేబుల్స్ అవన్నీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసి ఈవినింగ్ వచ్చేసి ఇంకా మనం దేవుడికి చేస్తున్నాం కాబట్టి దేవుడికి సంబంధించిన గంప, మనకి కుండలు ఉంటాయి కదా, కుండలు, పూజకు సంబంధించిన వస్తువులన్నీ ఈవినింగ్ మండే ఈవినింగ్ తీసుకొని ఇంట్లో పెట్టుకోవాలి. లేట్ అయిపోతే వర్షం పడుతుందేమో అని అదో టెన్షన్. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి ఇక్కడ అన్నీ తీసుకొని వెళ్తున్నాను అనమాట. సో చాలా టెన్షన్ అండి, చాలా టెన్షను, ఎండకు తిరగడము అస్సలైతే నాకు అందుకే నేను వీడియో ఎడిట్ చేయడానికి కానీ అప్లోడ్ చేయడానికి కానీ అస్సలు తీరికలేదనమాట. యాక్చువల్గా చెప్పాలంటే నాకు వీడియో షూట్ చేయడానికి కూడా ఎవ్వరికి చెప్తున్నానో ఏంటో, ఇట్లా స్పెషల్ ఫంక్షన్స్ వచ్చినప్పుడు మటుకు నేను చెప్తూ ఉంటాను అనమాట. నా స్వతహాగా నేను తీసుకునే అంత ఐడియా ఉండదు, ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తాను పని మీద, తీసుకుంటాను, వచ్చేస్తాను, అట్లా అయిపోతుంది. అండ్ ఇక్కడ గంప అండ్ ఇది చుట్ట అనమాట. మనకు కుండ పెడతాం కదా, కుండ కింద చుట్ట పెట్టడానికి ఇది తీసుకున్నాము. కానీ రేట్లు మటుకు చాలా విపరీతంగా ఉన్నాయండి. లాస్ట్ వీక్ ఒకటి అమ్మవారికి చేయడము లాస్ట్ వీక్ అంట అది. సో అందరూ చేసేవాళ్ళే, ఫుల్ రష్ అయితే ఉన్నారు, చాలామంది రష్ ఉన్నారు. అండ్ ఇక్కడ ఒక్కొక్కటి చిన్న గంప తీసుకున్నా కూడా 350, 400 అట్లా ఉందన్నమాట. అండ్ ఆ చిన్న చుట్ట ఉంది కదా, అదైతే 50 రూపీస్, 60 రూపీస్, ఒక్కో చోట ఒక్కో రేటు, ఒక్కో సైజుని బట్టి ఉంటుంది. అండ్ ఇక్కడే అన్నీ దొరుకుతాయి పూజకు సంబంధించి. చిన్న కుండలు, చిన్న చిన్న కుండలు, బ్యాంగిల్స్, పసుపు, కుంకుమ ఇవన్నీ ఇక్కడే దొరుకుతాయి కాబట్టి వేరే చోట తిరగాల్సినంత అవసరం లేదు. కానీ ఇది ఒకటైతే అర్థమైంది, ఏదన్నా పెద్ద ఫంక్షన్ పెట్టుకున్నప్పుడు మటుకు ఒక 2-3 డేస్ అన్నా హాలిడే తీసుకో, లేకపోతే అస్సలు మనకి తిరిగే తిరుగుళ్ళకి, ఆ పూజ చేసేటప్పుడు అసలు ఎంత స్ట్రెయిన్ అయిపోతామో అండి, నిజంగా చాలా అలసిపోయినట్లు అనిపిస్తుంది. సో అందుకే Monday, Tuesday, Wednesday 3 days మటుకు హెవీగా అసలు ఫుల్ హడావుడిగా ఉంటుంది, కొంచెం బిజీగా. అందుకే వీడియోస్ కూడా ఏం పెట్టలేదు నేను, ఈవెన్ షార్ట్ కూడా పెట్టడానికి తీరిక లేదనమాట. అండ్ ఇక్కడైతే కుండలో వాటర్ పోసి చూస్తున్నాం అనమాట, ఎక్కడన్నా వెలిసిందా లేదా అని చెప్పేసి. సో అట్లా మళ్ళీ కొంచెం వెలిసింది అనుకోండి, అది ఒకటి టెన్షన్ ఉంటుంది, ఎందుకు వెలిసిందో ఏమో, మనం ఎక్కడ చూసుకొని పోతే బెస్ట్ కదా. ఇది పెద్ద కుండ వచ్చేసి దీంట్లో మనం నైవేద్యం అవి చేసుకోవడానికి. అండ్ కింద చిన్న కుండలు కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చేసి మనకి ఒక దాంట్లో పానకము, ఇంకో దాంట్లో వాటర్ అట్లా వేసి పెట్టేశారనమాట. సో రెండు చెక్ చేపిస్తున్నా, ఒకటికి 2 సార్లు చెక్ చేపిస్తున్నా, దానిపైన ఇంకా కప్ మూయడానికి. సో అవి కొన్ని తీసుకున్నా. ఎండకైతే నాకు స్కిన్ ఇరిటేషన్ వచ్చేసింది, అసలు నాకు చాలా మటుకు తిరిగేసి బేజారు వచ్చేసింది అనమాట. ఇంకా ఇక్కడైతే కుండలకి మొత్తము పూజ అంటే పసుపు కుంకుమ అవి తీసుకొచ్చుకోమన్నారు. సో ఇక్కడే మనకి దూరం ఏం లేదు, ఇక్కడే దగ్గరే కాబట్టి ఇక్కడే పసుపు కుంకుమ బత్తీలు అగరబత్తీలు ఉంటాయి కదా, అవి యాక్చువల్లీ ఇంటి దగ్గర నుంచి తీసుకొని రావాల్సింది. సో నేను మర్చిపోయాను, వచ్చే హడావుడిలో మర్చిపోయాను. ఏ సీజన్లో ఏ దేవుడికి చేస్తాము, ఏ ఫంక్షన్స్ ఉంటాయి, ఆ ఫంక్షన్కి తగ్గట్టుగా అక్కడక్కడ అన్నీ దొరుకుతూ ఉంటాయి. అందుకే ఓల్డ్ బస్ స్టాండ్ అంటే మాకు అన్నీ దొరుకుతాయి, ఈజీగా పిక్ చేసుకోవచ్చు అని చెప్పేసి మేము ఓల్డ్ బస్ స్టాండ్కి ఎక్కువ శాతం వస్తాం. అదేవో రేట్స్ తక్కువ ఉంటాయి, ఎక్కువ క్వాంటిటీ దొరుకుతుంది, అట్లా ఏమి ఉండదండి, అన్నీ ఒక చోట ఉంటాయని చెప్పేసి మేము ఇక్కడికి వస్తూ ఉంటాం అనమాట. సో బోల్డ్ అన్ని కుండలు అయితే చాలామంది చూస్తున్నారు కదా, ఎంతమంది తీసుకొని వెళ్తున్నారు. సో అదండి ఈరోజు చాలా బిజీ బిజీగా ఉన్న రోడ్లను చూస్తున్నారు. నేనైతే ఎప్పుడూ వస్తుంటాను, అంటే వీక్లీ వన్స్ ఏదైనా అవసరం అంటే వస్తూ ఉంటాను అనమాట. కానీ ఇంత బిజీగా ఉన్న రోడ్స్ అయితే నేను ఎప్పుడు చూడలేదు. అందుకే ఎంతమంది ఉన్నారో అసలుకి దేవుడికి చేసేవాళ్ళు. ఆ రోజైతే ఇంకా ఇక్కడే ఇంతమంది ఉన్నారు కదా, టెంపుల్ దగ్గర ఇంకెంతమంది ఉంటారో అసలు నాకు ఫస్ట్ అది టెన్షన్ పట్టుకుంది అనమాట. మార్నింగ్ ఎప్పుడు లేస్తాము, ఎప్పుడు వెళ్తాము, అదో టెన్షన్ పట్టుకుంది. సో ఏదన్నా నాకు నిజంగా ఏదన్నా పని చేయాలి అంటే, ఏదన్నా దేవుడికి చేయాలన్నా, ఫంక్షన్కి వెళ్ళాలన్నా ఫస్ట్ రోజు ముందే నేను ఎక్కువ గాబరా పడిపోతాను అనమాట. అంటే ఆ టైంకి నేను చేయగలనా, నాకు అంత శక్తిని ఇస్తాడా దేవుడు అన్నట్లుగా టెన్షన్ పడుతూ ఉంటాను. కానీ మనం దేవుడి మీద భారం వేసేసి అట్లా ముందుకు వెళ్ళిపోవడమే, చాలా బాగా జరగాలని మొక్కోవాలన్నమాట. సో ఇక్కడైతే ఈ అమ్మాయి దేవుడికి దీపారాధన, I mean బత్తీలు అలాగా తిప్పేసి పూజ చేసి పసుపు కుంకుమ పెట్టి తీసుకొని వెళ్ళాలంట ఇక్కడ నుంచి. ఖాళీగా అట్లా తీసుకొని వెళ్ళకూడదు, మీరు జస్ట్ అట్లా పూజ చేసుకొని గంపలో పెట్టుకొని తీసుకొని వెళ్ళాలి. అండ్ కుండలు తీసుకున్నా కూడా ఇంటూ మార్క్ పెట్టి తీసుకొని వెళ్ళాలని చెప్పారనమాట. అంటే ఖాళీ కుండలు కొన్ని మంచికి కొన్ని చెడుకి కూడా వాడుతూ ఉంటాం కాబట్టి సో మంచి శుభకార్యానికి తీసుకెళ్ళేటప్పుడు మటుకు మనం ఇంటూ మార్కు కుండ కొన్నప్పుడు ఇంటూ మార్క్ వేసి తీసుకెళ్ళాలంట. యాక్చువల్లీ ఇంటి దగ్గర నుంచి మనం 5 మంది ముత్తైదువులు ఉంటారు కదా, ఇంటికి వచ్చిన బంధువులు, ఇంటి పక్కన వాళ్ళు ఎవరికో ఒకరికి చెప్పి పిలుచుకొని వెళ్ళొచ్చు. బట్ ఇప్పుడు ఎవరి పనులు వాళ్ళు ఉంటారు కాబట్టి అందరినీ పిలుచుకొని రాలేము. అండ్ నేను మా వారైతే ఖచ్చితంగా ఏది కొనాలన్నా సరే ఇంకా మేమిద్దరం ఖచ్చితంగా రావాల్సిందే. నాకు మార్నింగ్ నుంచి బైక్ నడిపి నడిపి బ్యాక్ పెయిన్ లాగా వచ్చేస్తుంది. అందుకే ఇంకా నేను మా వారు కలిసి వచ్చాము. అండ్ అక్కడ అంతమంది ఉన్నారు కదా, తీసుకునే వాళ్ళు చాలామంది వస్తుంటారు కాబట్టి వాళ్ళతో అంటే మనం గంపని ఎత్తుకోవచ్చులే అని చెప్పేసి నేను వచ్చేసాము. మేమిద్దరం మటుకే వచ్చేసామన్నమాట. చూసారా ఎండ మటుకు చాలా ఎక్కువ ఉందండి. అంటే కూల్గా ఉన్నట్లుగానే ఉంది కానీ ఎండ మటుకు విపరీతంగా ఉందండి. నాకైతే బ్యాక్ సైడ్ చాలా అంటే ఇరిటేషన్ లాగా వచ్చేసింది. ఎండకు మనం ఎక్కువ శాతం తిరగం కాబట్టి అట్లా రాగానే నాకు కొంచెం ఇరిటేషన్ లాగా అనిపించింది. అండ్ ఇక్కడ పూజ అమ్మాయి చేసి ఇచ్చేస్తుంది. చేసిన తర్వాత మనం గంపలో పెట్టుకొని వచ్చేయడమే అనమాట. వన్స్ మనం గంపలో పెట్టుకొని తీసుకున్న తర్వాత ఎక్కడ కింద పెట్టకూడదు. అందుకే మా వారు కొంచెం ఆఫీస్లో పని ఉందని చెప్పేసి నాకైతే ఆటో మాట్లాడి ఆటోలో పంపించేశారనమాట. ఎందుకంటే నేను బైక్లో తీసుకొని రావాలంటే కింద పెట్టకూడదు కదా, పెట్టడానికి లేదు. అండ్ ఇంకొకరు ఎవరు లేరు నాకు ఆ గంప పట్టుకోవడానికి. అందుకే ఇంకా నేనైతే ఆటో మాట్లాడుకొని ఆటోలో వెళ్ళిపోయాను అనమాట. సో ఇక్కడ మా వారు కూడా వచ్చారు కాబట్టి అమ్మవారిని అలా మొక్కుకొని తీసుకొని వెళ్తున్నాం. యాక్చువల్లీ శారీ కట్టుకొని రావాలండి. కాకపోతే ఏమంటే నేను మార్నింగ్ నుంచి తిరిగి బిజీ బిజీగా తిరుగుతున్నాను కాబట్టి నాకు హడావుడిగా వచ్చి స్నానం చేసి ఇంకా తల కూడా ఆరలేదు, అట్లే వచ్చేసాను అనమాట. ఇంకా వచ్చి తీసుకొని వెళ్ళాలి, మళ్ళీ లేట్ అయిపోతుంది అని చెప్పేసి వచ్చాను. అట్లే డ్రెస్ వేసుకొని వచ్చేసాను అనమాట. సో అదండి ఇంట్లో వర్క్, బయట వర్క్ చాలా బిజీగా అనిపిస్తుంది. అండ్ ఇది చూసారా, ఇక్కడ ఒక 5 మందిని పిలిచి ఇట్లా తల మీద పెట్టుకొని అమ్మవారిని ఇంక ఇట్లే తీసుకొని వెళ్ళాలన్నమాట ఇంటి దగ్గరికి. అంటే మనం చేతిలో కాకుండా ఒళ్ళో ఆటోలో కూర్చున్నప్పుడు ఒళ్ళో పెట్టేసుకొని తీసుకొని వెళ్ళిపోవడమే. అమ్మయ్య అనిపించింది, సగం టాస్క్ కంప్లీట్ చేసినానని అనిపించింది. ఇంకా రేపు దేవుడికి మటుకు అయిపోతే ఇంకా పూర్తిగా హ్యాపీగా అనిపిస్తుంది. బాగా చేసుకోవాలని అనుకుంటున్నా. సో ఏమాత్రం ఎలాంటి ఆటంకాలు లేకుండా బాగా జరగాలి పూజ అని మొక్కుకొని తీసుకొని వచ్చేసాను అనమాట. సో ఇంక ఇంటికైతే వచ్చేసానండి తీసుకొని. అండ్ ఇదేంటంటే మనం అట్లే డైరెక్ట్గా ఇంట్లో పోకుండా కొంచెం ఎర్ర నీళ్ళు అట్లా అంటే దిష్టిలాగా తీసేసి అప్పుడు కుండనైతే ఇంట్లో తీసుకెళ్ళాలి. ఇంకా అందుకే మా పిన్నికి ఆల్రెడీ నేను కాల్ చేసి చెప్పున్నాను. సో ఎర్ర నీళ్ళు రెడీ చేసి పెట్టుకోమని. ఇంటికి వచ్చిన తర్వాత మా పిన్ని అయితే ఇట్లా ఎర్ర నీళ్ళు తీసేసి పెట్టేశారనమాట. సో అదండి ఈ రోజు వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో పూజా వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను, చూసేయండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు stay positive, stay healthy and be kind to everyone. Bye guys, bye bye, take care.